ఆరోగ్యం బాగలేకపోవడం, సింపుల్గా వైరల్ హెపటైటిస్ ఏ అవుట్బ్రేక్ రావడం వల్ల సుమారుగా ఒక 77 మంది KGHలో అడ్మిట్ కావడం, బై అండ్ లార్జ్ ఇప్పటికే ఒక 140 మంది వరకు అదే స్కూల్లో ఇన్ఫెక్షన్ వచ్చి వివిధ రకాల సెంటర్స్లో ట్రీట్మెంట్ పొందుతూ ఇద్దరు పిల్లలు చనిపోవడం, అలాగనే మరొక కుర్రవాడు నిన్న పార్వతీపురం గుమ్మలక్ష్మీపురం దగ్గర సేమ్ మేబీ వైరల్ హెపటైటిస్తోనే చనిపోవటం. ఈ సందర్భంలో మా నాయకుడు, మనందరి నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆవేదనతో ఇప్పటికే సోదరిమణి ఎక్స్ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి గారు కానీ, అలాగనే గౌరవ ఎంపీ గారు డాక్టర్ తనూజ గారు కానీ ఇదివరకే KGHకి వచ్చి విజిట్ చేశారు. మరొక మారు విజిట్ చేయమని చెప్పినటువంటి సందర్భంలో మా నాయకుడి ఆదేశాల మేరకు ఈరోజు KGHకి రావటం జరిగింది. మాతో పాటుగా రాష్ట్ర వైద్య విభాగం వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ కృష్ణకిషోర్ గారు, అలానే రాష్ట్ర వైద్య విభాగం స్పోక్స్ పర్సన్ డాక్టర్ మధుబాబు గారు, పార్వతీపురం జిల్లా అధ్యక్షులు పరీక్షిత్ రాజు గారు, అలానే మరికొంతమంది గిరిజన పెద్దలు సవర లక్ష్మణ్, సవర నీలకంఠ, ఇతరత్ర పెద్దల్లో డాక్టర్ వరుణ్ జిల్లా వైద్య విభాగం అధ్యక్షులు మాతో పాటుగా కలిసి ఈరోజు రావటం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే తల్లిదండ్రుల బాధలు, పిల్లల తల్లిదండ్రుల బాధలు అయితే మనం పేషెంట్ దగ్గర ఉండి మాట్లాడితే కొన్ని విషయాలు చెప్తున్నాం, బయటకు వచ్చి మరికొన్ని విషయాలు చెప్తున్నాం. ఇలా ఎందుకు చెప్తున్నారు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే ఇప్పటికే ప్రభుత్వం వాళ్ళకి చాలా స్పష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నది. పేషెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ మీరు ఇలాగనే మాట్లాడాలి, ఈ మాటలనే మాట్లాడాలి. మాకు బ్రహ్మాండంగా చూస్తున్నారు, మాకు చక్కనైన భోజనం పెడుతున్నారు, మాకు మంచినీళ్ళు ఇస్తున్నారు, మేము వచ్చినప్పటి నుంచి మాకు చక్కనైనటువంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు అన్నటువంటి ఈ 4 ముక్కలు అందరికి రాసిచ్చున్నారు. ఈ ముక్కలే మీరు మాట్లాడాలని చెప్పి చాలా స్ట్రిక్ట్గా వాళ్ళకి చెప్పినాం. వాళ్ళే చెప్తున్నారు బయటకు వచ్చి, ఇంత అన్యాయం ఏంటమ్మా, మేము చేసిన తప్పేంటి, గిరిజనులుగా పుట్టడమేనా మేము చేసినటువంటి పాపం అని వాళ్ళే మళ్ళీ చెప్తాం. వాస్తవం ఇది, గిరిజనులుగా పుట్టడమే మా పాపమా అన్నటువంటి ఆవేదన చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, day before yesterday minister for health, medical and health minister మొన్న ఎప్పుడు వచ్చారు KGH. ఆయనతో పాటుగా గిరిజన శాఖ మంత్రి గారు కూడా రావడం జరిగింది. వచ్చారు, చూశారు. వాళ్ళు చెప్పినటువంటి మాట మన అందరం ఒకసారి మార్క్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత సక్రమంగా లేకపోవడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇది మంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అసలు ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రమే ఈ వ్యక్తికి హెల్త్ మినిస్టర్ ఇవ్వడం. ఈ గిరిజనులకు పట్టినటువంటి శాపం కారణమే ఆవిడ గిరిజన శాఖ మంత్రిగా అవకాశం ఇవ్వడం. మీరు అసలు మనుషులేనా? మీకు అసలు సెన్సిబిలిటీ ఉందా? మీరు ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు? వైరల్ హెపటైటిస్ అవుట్ బ్రేక్ అని తెలుస్తుంది, ఒక ఎపిడమిక్ అని తెలుస్తుంది. ఓ పర్టికులర్ స్కూల్లో 600 మంది పైగా పిల్లలుంటే సుమారుగా 200 మంది పైగా ఇన్ఫెక్షన్ వచ్చిందని తెలుస్తుంది. సింపుల్గా వచ్చి వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత లేదని చెప్తారా? బుర్రా బుద్ధి ఉందా? వైరల్ హెపటైటిస్ ఎందువల్ల వస్తుందో తెలీదా మీకు? మీ స్టాఫ్ మీకు ప్రజెంటేషన్ ఇవ్వలేదా? మీ డాక్టర్లు క్లియర్గా చెప్పలేదా? చెప్పారు కదా. వైరల్ హెపటైటిస్ అనేది either water contamination or food contamination. Transmission అనేది ఎలాగా? ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్, మలమూత్రాదుల ద్వారా. మలమూత్రాదులు మనం త్రాగే నీటిని కానీ ఫుడ్ని కానీ కంటామినేట్ చేస్తే వచ్చేటటువంటి infection viral hepatitis. It's very simple. గూగుల్లో చెక్ చేసినా మనందరికీ తెలుస్తుంది. దాన్ని పక్కన పెట్టేసి మీరు వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత సరిగ్గా లేదట. Where is the department? Already అన్ని తాళాలు వేస్తారు కదా, దుకాణంకి తాళం వేస్తారు కదా, మెడికల్ కాలేజీలు అమ్మేస్తున్నారు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అమ్మేస్తారట.
నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్స్ని అమ్మేస్తారట. 108 కనబడటం లేదు, 104 కనబడటం లేదు, ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ ఆగిపోయింది, డాక్టర్లు స్టాఫ్ రిక్రూట్మెంట్ ఆగిపోయింది, పూర్తిగా డిపార్ట్మెంట్కే తాళమేసినటువంటి సందర్భం వచ్చింది. తాళమేసిన దుకాణంకేమో ఈయన మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, తాళమేసిన దుకాణంకి ఈయన మంత్రి. ఎందుకు ఇంకా ఇంతమంది గిరిజన పిల్లలకి ఇబ్బంది వస్తే, ఇద్దరు ముగ్గురు చనిపోతే సింపుల్గా వచ్చి వ్యక్తిగత పరిశుభ్రత లేకపోవడం వల్ల ఈ ఇబ్బంది వచ్చిందని చెప్తావా? నిన్ను జైల్లో పెట్టదా? గిరిజనుల పట్ల చూపించేటటువంటి ప్రత్యేకమైన ప్రేమ ఇదేనా? Is it not amounting to criminal negligence? Is it not amounting to tribal discrimination? ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వ పెద్దల మీద ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. తురకపాలెంలో 44 మంది చనిపోతే 28 మంది దళితులే. ఆ రోజు కూడా ఇదే చెప్పాం మేము. ఇంతమంది దళితులు చనిపోతే కనీసం మీ ప్రభుత్వం పట్టించుకోదని. డిస్క్రిమినేషన్ కాదా అది? దళితులంటే చిన్న చూపు కాదా అది? ఈరోజు గిరిజనులు వంతు వచ్చింది, గిరిజన బిడ్డల వంతు వచ్చింది. ఈరోజు ఎక్కడుందండి ప్రభుత్వం? ఇంతమంది గిరిజన పిల్లలు హెపటైటిస్ ఏ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే మొన్న ఎప్పుడో ఒక వార్త, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గిరిజనులకేమో చెప్పులు పంపించారు. చెప్పులు పెద్ద వార్త. దయామయుడు, దయార్ద్ర హృదయుడు, కరుణామయుడు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గిరిజనులకు చెప్పులు పంపించారు అనేటువంటి వార్త. ఇంకోసారేమో పళ్ళేవో పంపించారు, గిరిజన పక్షపాతి పవన్ కళ్యాణ్ గారు దుప్పట్లు పంపించారని ఒక వార్త. ఏమిటి వార్తలు ఈ చండాలం, నాకు అర్థం కాదు. ఇదే పవన్ కళ్యాణ్ గారు జలుబు అనేటటువంటి ఒక జబ్బుతో బాధపడుతుంటే, ప్లీజ్ మార్క్ my word, జలుబు అనేటటువంటి ఒక జబ్బుతో బాధపడుతుంటే నేరుగా ముఖ్యమంత్రి గారు వెళ్ళి పరామర్శిస్తారు. వెళ్ళి ఆయనేమో ఐసీయూలో జాయిన్ అవుతారు, జలుబు జబ్బు వస్తేనేమో ఐసీయూలో జాయిన్ అవుతారు. ఆయన ముఖ్యమంత్రి గారు వెళ్ళేమో పరామర్శిస్తారు. అక్కడ దళితులు చనిపోతే చీమ కుట్టినట్టు ఉండదు, గిరిజనులు చనిపోతే ఎవడు పట్టించుకోడు. దీనికా మీకు ప్రభుత్వం ఇచ్చింది? దీనికా మీకు అధికారం ఇచ్చింది? దీనికా మీరు హెలికాప్టర్లో తిరుగుతున్నారు? పుచ్చబోసుకోవడానికి హెలికాప్టర్ వెళ్తున్నారు మీరు. ఇది మీరు చేస్తున్నటువంటి దుబారా ఖర్చు. పుచ్చబోసుకోవడానికి హెలికాప్టర్లో తిరుగుతున్నారు మీరు. ఆ గిరిజనుల ఆవేదన ఎలా అర్థమవుతుంది మీకు? ఏం పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎందుకు మాట్లాడరు? ఇంతమంది పిల్లలు హాస్పిటల్లో ఉంటే పరామర్శించాల్సిన బాధ్యత లేదా? ఇది మీ డిపార్ట్మెంట్కి సంబంధించింది కదా. పంచాయతీరాజ్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ ఎవరిది? ఆయనకు పాలసీ పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, చెడు చూడడం, చెడు మాట్లాడడం, చెడు వినం, ఇది ఆయన పెట్టుకున్నటువంటి పాలసీ. ఇలాంటి చెడు అంశాలు ఏవి కూడా ఆయనకు పట్టడం లేదు. చాలా ఆవేదనతో పవన్ కళ్యాణ్ గారి గురించే మాట్లాడుతున్నాను నేను. మీరు అడగండి మీ ముఖ్యమంత్రి గారిని, ఇదేంటి పద్ధతి ఇది? ఇంతమంది దళితులు చనిపోతే ప్రభుత్వంలో ఎలాంటి మూవ్మెంట్ లేదు, ఇంతమంది గిరిజనులు చనిపోతే ప్రభుత్వంలో ఎలాంటి చర్చ లేదు, ఎలాంటి సమీక్ష లేదు. గిరిజనులు అంటే చిన్న చూపు ఉంటేనే ఇలాంటి పరిస్థితులు వస్తాయి, దళితులు అంటే చిన్న చూపు ఉంటేనే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అనేక సందర్భాల్లో మా నాయకుడు చెప్తా ఉంటారు, అంటరానితనం అనేది రూపు మాపబడలేదు, రూపం మార్చుకుంది అని. Yes, exactly, this is what I'm saying. మీ పేదలంటే ఇలాగే ఉండాలని ఈ ఆధునిక అంటరానితనం వేలెత్తి చూపిస్తూ ఉంది మనకి. మీరు ఇలాంటి నీరే తాగాలని మనకు చూపిస్తూ ఉంది, ఇలాంటి పాఠశాలల్లోనే చదవాలని చెప్పి వేలెత్తి చూపిస్తూ ఉంది ఈ ఆధునిక అంటరానితనం. దాన్ని రూపు మాపాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నెన్నో రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు. పిల్లడు గౌరవంగా, ఆత్మాభిమానంతో, ఆత్మ గౌరవంతో చదవాలని నాడు నేడని, అమ్మఒడని, బెల్ట్లు, బూట్లు, బుక్స్, బ్యాగ్స్ అన్నీ ఇచ్చింది మేము. ప్రతి స్కూల్లో ఆర్ఓ ప్లాంట్లు పెట్టించింది మేము. ప్రతి స్కూల్లో సెక్యూరిటీ గార్డులు పెట్టించింది మేము. టాయిలెట్ క్లీనర్స్ పెట్టించింది మేము. టాయిలెట్స్ బాగా చేయించింది మేము. ఏవి ఈరోజు ఎక్కడున్నాయి అవన్నీ? అంటే మీరు సప్లై చేసే వాటర్ని వీళ్ళు మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి, మీరు వండి పెట్టినటువంటి భోజనాన్ని వీళ్ళు మళ్ళీ వేడి చేసుకోవాలి, మీరు ఏది పెట్టినా దాన్ని మళ్ళీ వీళ్ళు తిరిగి రీప్రాసెస్ చేసుకొని తినాలి. ఇదే కదా మీరు చెప్పేది.
దీనికా మీరు ప్రభుత్వం నడుపుతుంటారు? దీనికా మీరు ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చింది? ఈ రాష్ట్ర దౌర్భాగ్యం ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడం, ఇలాంటి మంత్రులు ఉండడం ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం ఇది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది? ఈ 16 నెలల కాలంలో, ఈ 15 నెలల కాలంలో ఇలాంటివి 15 సందర్భాలు ఉన్నాయి. తిరుపతి దగ్గర నాయుడుపేటలో సేమ్ ఇలాగనే ఫుడ్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ అయ్యి ఒక 100-110 మంది హాస్పిటలైజ్ అయ్యారు. నంద్యాల జిల్లాలో ఒక 170 మంది హాస్పిటలైజ్ అయ్యారు. మనందరికీ తెలుసు, ట్రిపుల్ IT Nuzvid దగ్గర 400 మంది పిల్లలు హాస్పిటలైజ్ అయ్యారు. Right or not? మొన్నటికి మొన్న ఏఎస్ఆర్ జిల్లాలో ఒక 70 మంది పిల్లలు హాస్పిటలైజ్ అయినారు. నేను అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మా గిరిజన శాఖ మంత్రి గారు ఉన్నప్పుడు ఇలాంటిది ఒక్కటంటే ఒక్క ఇన్సిడెంట్స్ మీరు చూపించగలరు? ఒక్కటంటే ఒక్కటి. పలానా స్కూల్లో డయేరియా వచ్చిందను, పలానా స్కూల్లో ఇంతమంది పిల్లలు బాగాలేదను, పలానా ఊర్లో డయేరియా వచ్చిందను, ఒక్కటంటే ఒక్క ఇన్సిడెంట్స్ కదా 5 ఏళ్ళలో మనం చూపించగలమా? That is Jaganmohan Reddy గారు. ఏమున్నది ఈ ప్రభుత్వంలో? ఎవరికున్నది కమాండ్ ఈ ప్రభుత్వంలో? ఎవరికున్నది కమిట్మెంట్ ఈ ప్రభుత్వంలో? పిట్టలు రాలిపోతున్నట్టు రాలిపోతున్నారు. మొన్నటికి మొన్న విజయనగరం గుర్లాలో డయేరియా వచ్చి 13 మంది చనిపోయారు. ఆ రోజు ఈ ప్రభుత్వం చచ్చిపోయింది. డయేరియా వచ్చి 13 మంది చచ్చిపోవడం ఏంటి? సిగ్గుచేటు. జాతీయ స్థాయిలో మన పరుగు పోయింది. బెంచీల మీద ట్రీట్మెంట్ పెట్టినారు మేము వెళ్ళేంత వరకు కూడా. ఆ రోజు చనిపోయింది డయేరియా వల్ల ఎవరో వ్యక్తులు చనిపోవడం కాదు, ఈ ప్రభుత్వమే ఆ రోజు చనిపోయింది. మొన్న విజయవాడలో డయేరియా వచ్చి ముగ్గురు చనిపోయినారు. చనిపోయారా లేదా? తురకపాలెం అన్న గ్రామం ఒక చిన్న గ్రామం అండి, దళితులుండే గ్రామం అండి, 1000-1200 మంది పాపులేషన్ ఉన్న గ్రామం అండి. Over a period of 1 or 2 months సుమారుగా 44 మంది చనిపోయారు. 44 మంది. ఫీకల్ మ్యాటర్ కంటామినేట్ అయినటువంటి వాటర్ గిరిజన పిల్లలకు సప్లై చేశారు. స్టాఫ్ ఎవరికి రాలేదు కదా ఈ ఇన్ఫెక్షను, అక్కడ పనిచేసే ఇతరులు ఎవరికి రాలేదు కదా, కేవలం గిరిజన పిల్లలకే వచ్చింది ఇన్ఫెక్షన్. అంటే గిరిజన పిల్లలు ఎలా అయినా సరే ఈ ప్రభుత్వానికి పట్టదు. గిరిజన పిల్లల ఆరోగ్యం ఎలా పాడైపోయినా సరే ఈ ప్రభుత్వానికి పట్టదు. Pure negligence on the part of the administration.